కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక సెబ్ పోలీస్ స్టేషన్లో S E B Joint Director, Special Enforcement Bureau, Kurnool జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ రవికుమార్ ఆదేశాల మేరకు కర్ణాటక రాష్ట్రం చెందిన మద్యాన్ని అక్రమ రవాణా చేస్తున్నారని సమాచారం రావడంతో మంత్రాలయం మండలం మాధవన్ వద్ద ఉన్న పంప్ హౌస్ దగ్గర రూట్ వాచ్ చేస్తుండగా ఇద్దరు వ్యక్తులు ఒక బైక్ పై నాలుగు బాక్సుల కర్ణాటక నుంచి అక్రమంగా రవాణా చేస్తున్న యాభై వేల రూపాయల విలువగల మద్యాన్ని, ఒక టూ వీలర్ వాహనాన్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎమ్మిగనూరు SEB police station C I Bhargava Reddy తెలిపారు.
మరియు S E B additional S P incharge మన నాగరాజ్ సార్ గారు, అలాగే కర్నూలు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ రవికుమార్ సార్ గారు, వీళ్ళ యొక్క ఆదేశాల మేరకు మేము ఆ, అక్రమ మద్యంపై నిఘా ఉంచి ఆ, మంత్రాలయం మండలం మంత్రాలయం పంప్ హౌస్ దగ్గర మేము రెక్కి నిర్వహించుచుండగా ఒక ఇద్దరు వ్యక్తులు చి- కోసిగి మండలం చిన్న భూంపల్లి గ్రామానికి చెందినటువంటి ఆ, గోవిందు మరియు శివకుమార్, వీళ్ళిద్దరూ అక్రమ మద్యాన్ని తరలిస్తూ ఉండగా ఒక నాలుగు బాక్సుల మద్యము, ఒక మోటార్ సైకిల్ని సీజ్ చేయడం జరిగింది. వీటి యొక్క విలువ మొత్తం సుమారు యాభై వేలు దాకా ఉంటుంది. ఆ, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడం జరిగింది. పత్రికాముఖంగా మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారి ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తున్నది ఏమంటే, తవ ఎవరైనా కూడా మా ఈ యొక్క అక్రమ మద్యం గురించి మాకు సమాచారం ఇచ్చినచో వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను. ఆ, నా యొక్క mobile number nine double four zero nine zero two five seven nine. నా పేరు భార్గవ్ రెడ్డి, సెబ్ సిఐ, ఎమ్మిగనూరు.